విద్యావేత్త అయిన లోకం మాధవికి స్థానిక సమస్యలపై పూర్తి అవగాహన ఉందని నటుడు పృథ్వీరాజ్ అన్నారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి లోకం మాధవికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల్లో మాధవిని గెలిపించాలని కోరారు. పూసపాటిరేగ మండలంలో ఆయన పర్యటించి తన మాటలతో స్థానికులను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. మాధవి గెలిస్తే తప్పకుండా ప్రజల సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తారని ఆయన హామీ ఇచ్చారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
మాట్లాడే లోకం మాధవ్ గారు చదువుకున్నారు కాబట్టి నియోజకవర్గ సమస్యల మీద అనర్గళంగా మాట్లాడుతున్నట్టు ఆవిడ ప్రతిదీ ఆమె దృష్టిలో ఉంది. అమెరికా వెళ్ళరు, మీతో పాటే ఉంటారని చెప్పి ఆమె చెప్తున్నారు కాబట్టి ఆయనకి ఛాన్స్ లేదు, మన మాధవ్ గారికి ఛాన్స్. ఈసారి మీరు ఇవ్వండమ్మా ఓటు, మీ ఇంటికి మీ ఊర్లో సంక్రాంతి పండుగ జరిగింది, తప్పకుండా నేను వచ్చి మీతో పాటు మీరు పెట్టేవన్నీ మేము తింటాం. కాబట్టి లోకం మాధవ్ గారిని అద్భుతమైన మెజార్టీతోటి గాజు గ్లాసు మీద, అలాగే తలిశెట్టి అప్పలనాయుడు గారిని ఎంపీగా వారిని సైకిల్ గుర్తు మీద ఇచ్చి అఖండమైన మెజార్టీని ఇచ్చి ఇద్దరిని ఒకరిని అసెంబ్లీకి ఒకరు పార్లమెంటుగా గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి మీకు ఇంత సబ్జెక్ట్ మాట్లాడే లోకం మాధవ్ గారు చదువుకున్నారు కాబట్టి నియోజకవర్గ సమస్యల మీద అనర్గళంగా మాట్లాడుతున్నట్టు ఆవిడ ప్రతిదీ ఆమె దృష్టిలో ఉంది. అమెరికా వెళ్ళరు, మీతో పాటే ఉంటారని చెప్పి ఆమె చెప్తున్నారు కాబట్టి ఆయనకి ఛాన్స్ లేదు, మన మాధవ్ గారికి ఛాన్స్. ఈసారి మీరు ఇవ్వండమ్మా ఓటు, మీ ఇంటికి మీ ఊర్లో సంక్రాంతి పండుగ జరిగింది, తప్పకుండా నేను వచ్చి మీతో పాటు మీరు పెట్టేవన్నీ మేము తింటాం. కాబట్టి లోకం మాధవ్ గారిని అద్భుతమైన మెజార్టీతోటి గాజు గ్లాసు మీద, అలాగే తలిశెట్టి అప్పల.